వాడికి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్, ఇక అది కొనసాగిద్ది. ఆ వైద్యం అనేది ఇక అది అలా కొనసాగిద్ది, కానీ మార్పు మాత్రం రాదు. ఎందుకు రాదంటే అది మందులతో తగ్గేది కాదు, కేవలం గురువుల ద్వారా, ఆధ్యాత్మిక శక్తుల ద్వారా వీటిలోనే తగ్గే కొన్ని ఉంటాయి ఉంటాయి కాబట్టి అప్పుడు అది అలా పనిచేసింది అనమాట. ఇంత గొప్పగా మార్పులు వస్తాయి. దీని గురించి చెప్తే కనుక ఇంకా ఎన్నో ఉంటాయి. తన విషయంలో ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, ఇంకా ఇలాంటి ఎంతోమందికి ఎన్నో ఉంటాయి. అలానే ఆధ్యాత్మిక అనేది ఎలాంటి భయాలు లేకుండా అవసరమైతే పది మందికి ఆధ్యాత్మికంగా పంచడానికి భగవంతుడు సంతోషిస్తాడు. దాన్ని ఎలా సంతోషిస్తారని నేను ఉదాహరణ చెప్పినప్పుడు దాన్ని కూడా అర్థం చేసుకొని ఎంతోమంది లైవ్ టీవీలో రావడానికి సిగ్గుపడేవాళ్ళు, భయపడేవాళ్ళు, ఏదో అనుమానపడేవాళ్ళు, అలాంటివి కూడా లేకుండా తను ధైర్యంగా కంటిన్యూ చేయగలిగారు. ఇలాంటి అవగాహన ఎన్నో వస్తూ ఉంటాయి అన్నమాట రెగ్యులర్గా చేస్తూ ఉంటే. ఇంకా ప్రపంచంతో పని లేదు, ఎవరు ఇష్టపడతారో ఎలా ఇష్టపడతారో అలా వాళ్ళకి ఆ ధైర్యాన్ని, ఆ ఆత్మజ్ఞానాన్ని, ఆ సాధనని ఇవ్వటమే నా వంతు. అట్లానే ఎంత చెప్పినా మాకు అర్థం కావట్లేదు ఈ ఈ లైవ్లో అనుకునే వాళ్ళకి ఇక ఆన్లైన్ క్లాస్ అనేది అది పర్సనల్గా టైం స్పెండ్ చేయడం ఉంటుంది. ఎలాగో దీనికోసం నేను ఏడెనిమిది గంటలు లైవ్లో స్పెండ్ చేస్తూనే ఉన్నాను. అట్లానే ఆన్లైన్ అనేది ఏంటంటే పర్సనల్ కోచింగ్, పర్సనల్గా వాళ్ళ ఫిజిక్ని బట్టి, వాళ్ళ హెల్త్ని బట్టి, వాళ్ళ మైండ్ని బట్టి, వాళ్ళకున్న నాలెడ్జ్ని బట్టి, తక్కువ ఎక్కువని బట్టి ఏ రోజుకో రోజు సరి చేస్తూ, ఏ రోజుకో సరి చేస్తూ ఇంప్రూవ్మెంట్ చేయించే విధానమే పర్సనల్ ఆన్లైన్ క్లాస్ అనేది. అట్లానే తను కూడా ఆన్లైన్ క్లాస్లో టైం సరిపోకపోతే తర్వాత విడిగా ఫోన్ చేసి అప్పుడప్పుడు నాకేదో ఒకటి అడగాలనిపిస్తుంది అని చెప్పి అలా కూడా అడిగేవాళ్ళు. ఇలా ఉంటుంది సర్వీస్ అనేది, ఇంత ఎక్కువగా ఉంటుంది అనమాట. మరి ఇంత ఎక్కువగా ఉన్నప్పుడు అందరూ ఏవో వాళ్ళ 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 ఉద్యోగాలు చేసుకుంటారు, వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారు. నేను మాత్రం మొత్తం ఇదే ఆధ్యాత్మికే. కాబట్టి ఇప్పుడు కొన్ని కొన్ని ఫౌండేషన్లు ఉంటాయి, కొన్ని కొన్ని ఫౌండేషన్లు అంటే అంటే ఆ ఫౌండేషన్ ముందు పేర్లు నేను చెప్పను, ఎన్నో ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే డొనేషన్ అని కావచ్చు, లేదా కోర్స్ అని కావచ్చు, ఫీజు అని కావచ్చు, లక్షల్లో ఉంటాయి, లక్షల్లో. ఎందుకంటే వాళ్ళ ఆర్భాటాలు అలా ఉంటాయి, వాళ్ళ సెట్టింగ్స్, వాళ్ళ విగ్రహాలు, వాళ్ళ రూములు అవన్నీ ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తాయి అవన్నీ? మరి అంత అంత లక్షలు వాళ్ళు పెట్టాలంటే ఏదో తీసుకుంటున్నారని అనుకోవాల్సిన పని లేదు. ఎక్కడి నుంచి వస్తాయి అంత గొప్ప సౌకర్యాలు? ఆ భక్తులు శిష్యులు ఇస్తేనే కదా వాళ్ళకి వచ్చేది. కాబట్టి అవసరం.
నాకు నేను అసలు ఏమీ తెలియకుండా జాయిన్ అయినప్పుడు నేను అడిగే బేసిక్ క్వశ్చన్స్కైనా, అంటే అప్పట్లో ఏమీ తెలియదు కాబట్టి అసలు ధ్యానం అంటే ఏంటి అన్న దగ్గర నుంచి స్టార్ట్ అయ్యానండి నేను. అప్పుడు అడిగే క్వశ్చన్స్కి అప్పటికప్పుడే సమాధానాలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు కొంచెం తెలుసుకున్నాను. దా ఇప్పుడు అడిగి ఇప్పుడు నాకేమన్నా డౌట్ వచ్చినా ఇంకా అప్పటికప్పుడే ఆన్సర్ చెప్పేస్తారు. అండ్ నాకు అర్థమయ్యేటట్టు చెప్తారు. వేరే వాళ్ళ క్వశ్చన్స్ నాకు ఇలాంటి క్వశ్చన్స్ కూడా వస్తాయా అని అనిపిస్తుంది అనమాట. వాటికి దాని అందరికీ అర్థమయ్యేటట్టు నాకు కూడా అర్థమవుతుంది అనమాట. ఎంత ఇండైరెక్ట్గా చెప్పినా డైరెక్ట్గా చెప్పినా ఆ వాటికి అర్థమవుతూ ఉంటుంది. సో మనకి ఇంకేం క్వశ్చన్స్ ఉండవండి నిజంగానే, మన సాధనే మనకి సరిపోతుంది.
అది సంపూర్ణంగా సంపూర్ణంగా నేను అన్నట్టుగా ఏ టు జెడ్ సంపూర్ణంగా ఒక దగ్గర పొందుతున్నప్పుడు ఆ తృప్తి అనేది మనసులో ఉన్న వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తృప్తి లేని వాళ్ళకి అనవసరమైన సంశయాలు, భయాలు, ఏదో ఎక్కడో విన్న మాటలు మనసులో సొంతగా ఉన్నవి బయటికి టకటక టకటక అనేయకుండా శరణాగతి శరణాగతి అనేది మన షిర్డీ సాయిబాబా నుంచి వచ్చింది కదా, అది ఉండాలి, అది ఉండాలి. సాయిబాబా కూడా అనేక మందికి అనేక సేవలు చేశారు. అనేక మంది దగ్గర వాళ్ళ కర్మలను తుడిచేయడానికి అది అంటారు కాలర్ పట్టుకొని గుంజి దక్షిణ తీసుకునే వాళ్ళు, కానీ దానికి తగ్గంత హెల్ప్ మళ్ళీ వాళ్ళకి చేసేవాళ్ళు, అలానే వాటిని రకరకాలుగా ఉపయోగించేవాళ్ళు. ఈ ప్రపంచం భౌతిక సమ భౌతిక ప్రపంచం ఇది. భౌతిక సమస్య ప్రపంచం అన్న తర్వాత మామూలుగా పైకి మాట్లాడినా మాట్లాడకపోయినా జరగాల్సిన దాన్ని జరిగేది భౌతిక ద్రవ్యాలతోనే ఉంటుంది. అవి కాబట్టి వాటి అవసరాలు ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి. వాటిని ఉపయోగిస్తూ వాటికి వాటికి మించిన శక్తిని, దానికి తీసుకున్న ఫలితానికి ఎవరు వీలైనంత మించిన శక్తిని ఎవరు చేయలేని దాన్ని చేస్తారు గురువు. అదొకటి గుర్తించాలన్నమాట. అట్లా మీరు ఎవరికి ఎంత అవసరమైందో అయితే మీరు మీకు తెలివితేటలు ఉంటే, మీరు టైం స్పెండ్ చేయగలిగితే, మీరు ఫాలో అవ్వగలిగితే, ఆ యూట్యూబ్లో చెప్పే వీడియోలు కానీ లైవ్ కానీ ఏ టు జెడ్ వినగలిగితే, ఏ టు జెడ్ ప్రజెంట్ చేయగలిగితే, ఏ టు జెడ్ సాధన చేయగలిగితే మీకు ఎలాంటి ప్రదేశాలకు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, ఎలాంటి ఖర్చు అవసరం లేదు. అలా కాదు మాకు మాకు పర్సనల్ సర్వీస్ కావాలి, మాకు కొన్ని కొన్ని అర్థం కావు, మాకు అంత క్యాచింగ్ లేదు, అలానే మాకు సంబంధించిన పర్సనల్ విషయాలు చెప్పుకొని పర్సనల్గా నేర్చుకోవాలి, ఇలా ఏవేవో ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇలాంటి డిఫరెంట్ వేలో సౌకర్యాలు అందరు కల్పించడం అన్నమాట, డిఫరెంట్ వేలో.